రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ycp పాలనలో తొమ్మిది పర్యాయాలు విద్యుత్ ఛార్జీలు పెంచడం జరిగిందని, దీంతో రాష్ట్రంలోని పేద ప్రజలపై ముప్పై రెండు వేల కోట్లు భారం పడిందని అన్నారు. చంద్రబాబు పాలనలో విద్యుత్ ఛార్జీలు పెంచిన దాఖలాలు లేవని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన ఆరు నెలల కాలంలో రాష్ట్రంలో మంచి పాలన అందిస్తున్నారని టీడీపీ నాయకులు ఊట్ల సురేందర్ నాయుడు తెలిపారు. tirupathi press club ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో టీడీపీ నాయకులతో కలిసి ఆయన ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
గత పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఒక్క చెప్పుకోదగ్గ ప్రజలకు ఉపయోగపడే పని ఒక్కటి చేయలే. దాంట్లో అధిక భారంగా పది సార్లు కరెంట్ ఛార్జీలు పెంచి, ఒకటి కాదు రెండు సార్లు పది సార్లు పెంచాడు. ముప్పై రెండు వేల కోట్లు పేద ప్రజల మీద భారం వేశాడు. గత ప్రభుత్వంలో పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు మిగులు ఒక్కసారి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచిన దాఖలాలు లేవు. ఈరోజు రాష్ట్రంలో ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు విద్యుత్ భారం వల్ల పెంచి పెట్టేసినాడు. ఈ రోజు మేము Telugu Desam కూటమి ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు కూడా కరెక్ట్ జరగల. ప్రతి ఒక్కటి కూడా నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇతర మంత్రులు, కూటమి మంత్రులు అందరూ కూడా బ్రహ్మాండంగా ప్రజలకు పరిపాలన అందిస్తున్నారు. నిన్న తిరుపతిలో బల ప్రదర్శన, అది బల ప్రదర్శనగా ఉంది కానీ నిరసనగా లే. కరుణాకర్ రెడ్డి కావచ్చు, అభినయ్ రెడ్డి కావచ్చు, బల ప్రదర్శనగా ఉన్నది వాళ్ళది. వాళ్లే పెంచేసి ఛార్జీలు ఈ ఐదేళ్లు దుమ్ము దుమ్ముగా ఛార్జీలు పెంచి ప్రజలు ఇబ్బందులు పడిపించేసి ఇప్పుడు కరెంట్ ఛార్జీ పెంచినారు Telugu Desam పార్టీ కూటమిలో అని మాట్లాడటం ఎంత విచిత్రంగా ఉంది చూడండి. వాళ్ళ బాబాయిని చంపేసింది ఆయనే, మళ్ళీ ఆయనే పూలమాల వేస్తున్నాడు. విద్యుత్ ఛార్జీలు పెంచేసింది ఆయనే, మళ్ళీ వాళ్లే ధర్నా చేస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో పోలవరం కట్టున్నా, పోలవరానికి సంబంధించింది కానీ రెడీ చేస్తున్నా విద్యుత్ బాగా వచ్చుండేది. నీకు విద్యుత్తుకు సంబంధించిన ఏ ఇది కానీ కానీ అతను చేయలే. ఎప్పుడు ప్రజల బాగుని గురించి ఎప్పుడు పట్టించుకోలే అతను. అతను ఎంత సోపైనా కక్ష సాధింపే చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, అలాగే ఇతర నాయకులందరి మీద ఇళ్ల మీద దాడులు చేయడం, కేసులు పెట్టడం, ఇవి తప్ప వేరే ఏమీ చేయలే.
రెండు వేల పంతొమ్మిదికి ఆయన దిగిపోయే నాటికి పన్నెండు మిలియన్ యూనిట్ల మిగులు విద్యుత్తో వీళ్ళకి అధికారాన్ని ఇచ్చినాడు. వీళ్ళకి అధికారాన్ని ఇస్తే ఈ ఐదు సంవత్సరాలలో ఎక్కడా కూడా ఒక యూనిట్ కూడా ఉత్పత్తిని వీళ్ళు సాధించిన పాపాన్ని పోలా. ఒక జల విద్యుత్ యూనిట్ని కానీ, అదేవిధంగా సోలార్ ప్లాంట్లు కానీ, అదేవిధంగా పవన విద్యుత్తులు కానీ ఏవి కూడా ఆయన ఈ ఐదు సంవత్సరాల్లో ఒకటి కూడా స్థాపించల. ఒక యూనిట్ కూడా అదనంగా ఉత్పత్తిని పెంపొందించల. పెంపొందించకపోగా చంద్రబాబు గారు ఏదైతే పీపీఏలు ఆ రోజు ఐదు రూపాయల ఇరవై పైసలకు చేసుకుంటే అది లాంగ్ టర్మ్లో ఈయనొచ్చి రివర్స్ టెండరింగ్ పేరుతో దాన్ని తీసేసి దాని తర్వాత కాలంలో ఇదే సకల శాఖ మంత్రి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పాడు. ఏం చెప్పాడు?
ఆ రోజు ఐదు రూపాయల సమ్ చేంజ్తో చేసుకునింది ఎక్కువ అని చెప్పి వీళ్ళు అవన్నీ కూడా రివర్స్ టెండరింగ్లో దాన్ని క్యాన్సిల్ చేస్తే, తదునానంతర కాలంలో ఇరవై రూపాయలు పెట్టి మేము కొనాల్సి వస్తూ ఉంది ఇతర రాష్ట్రాల నుండి విద్యుత్తును ఒక యూనిట్ అని. అంటే ముందు చూపు లేకుండా ఈయన చేసిన పాపానికి తొమ్మిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల నెత్తిన మోయలేని భారాన్ని పెట్టి, అది కూడా ఒక సంవత్సర కాలంలో ఏదైతే గృహ విద్యుత్తు వాడతారో దాన్ని స్లాబ్గా తీసుకొని దాని మీద మళ్ళా ట్యాక్స్ చేసి సంవత్సరం ఎండింగ్లో బిల్లు కలిపి చేసేది.
మాట్లాడతారా? మాట్లాడతావా? మాట్లాడతావా? మీరు మాట్లాడండి సార్.
ఈ విధంగా చేసేసి మళ్ళా ఈరోజు చంద్రబాబు గారు అధికారంలో చేపట్టిన నాటికి ఏదైతే రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ లోటు విద్యుత్తులో చంద్రబాబు గారు పరిపాలన స్టార్ట్ చేశాడో.